అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అన్నట్టు ఈరోజు ప్రార్థన చేశారా? ప్రార్థన చేయకపోతే తప్పకుండా ప్రార్థించండి. ప్రార్థన చేయకపోతే, ప్రార్థన చేయడం రాకపోతే నేర్చుకొని, మనము మన అమ్మ నాన్నలతో ఎలా మాట్లాడతాము, మన అక్క చెల్లెళ్ళతో ఎలా మాట్లాడతాము, మన రక్త సంబంధికులతో ఎలా మాట్లాడతాము, ప్రార్థన కూడా అంతే. నీ దేవుడితో నీకు ఏదైనా కష్టం వచ్చినా, నీకు ఏదైనా సంతోషం వచ్చినా, నీకు ఏదైనా బాధ వచ్చినా ఆయనతో చెప్పగలిగితే, వీళ్ళందరూ చేస్తారో లేదో తెలీదు నీకు మంచి, కానీ దేవుడు నీకు మంచి చేస్తాడు, నీకు మంచే చేస్తాడు. ఒక్కసారి ఆలోచించండి. ప్రార్థించడం రాదు అని నిర్లక్ష్యం చేయొద్దు. తప్పకుండా ప్రార్థించడం నేర్చుకోండి. ప్రార్థనలో దేవునితో గడపండి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు. ఇంకొకటి, బైబిల్ చదవడం నేర్చుకుంటున్నారా? బైబిల్ చదువుతున్నారా? అది ఒక అలవాటుగా మార్చుకున్నారా? ఒకవేళ అది ఒకవేళ అలవాటుగా మార్చుకోకపోతే నువ్వు ప్రతిరోజు అన్నం ఎలా తింటావు? ప్రతిరోజు స్నానం ఎలా చేస్తావు? ప్రతిరోజు ఎలా పడుకుంటావు? అలాగుననే ఇది కూడా ఒక పనిలాగానే పెట్టుకొని బైబిల్ చదవడం కూడా నేర్చుకోండి. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న జ్ఞానం అంతా ఈ బైబిల్లోనే ఉందండి. బైబిల్ ఒక్కటి చదివి దాన్ని అనుసరించగలిగితే దేవుడు ఏదైనా ఎలాంటి దాన్నైనా నీకు చెయ్యగల సమర్థుడు. ఒకసారి మీరు ఆలోచించండి. బైబిల్ చదవడం అలవాటుగా చేసుకోండి. అయితే ఈరోజు ఒక చిన్న వాక్యం చదవాలని ఆశపడ్డాను. నా గుండెలను కదిలించిన వాక్యము. ఈ రోజుల్లో యుగాంతంలో ఇవన్నీ జరుగుతాయని దేవుడు చెప్పాడు కదా, ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. మనం వార్తలలో వింటున్నాము, న్యూస్ పేపర్లో చదువుతున్నాము, ప్రతిరోజు టీవీలలో చూస్తున్న వార్తలు అన్నమాట ఇవి. ఇవి ముందే చెప్పారు ఇవన్నీ జరుగుతాయని. ఎంత భయంకరమైన మాటలంటే ఒక్కసారి మీరు కూడా వినేసేయండి. ఏంటి తెలుసా? ద్వితీయోపదేశకాండం పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను ఈ వాక్యం చదువుతున్నానండి. అయితే దీన్ని భూతు పుస్తకం అంటూ ఉంటారు కదా, కాదండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పే నీతి పుస్తకం. ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని చెప్పే ఉన్నది ఉన్నట్టుగా, లేనిపోని కల్పితాలు లేకుండా, ఉన్నది ఉన్నట్టుగా, క్రియేటివిటీస్ లేకుండా చెప్పే పుస్తకం ఏదైనా ఉందంటే ఈ ప్రపంచంలో, ఈ దేశంలో కాదు, ఈ రాష్ట్రంలో కాదు, ఈ ప్రపంచంలోనే నీతిగా ఉన్నది ఉన్నట్టు చెప్పగలిగే గ్రంథం ఏదైనా ఉందంటే అది పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం అండి. ఒక్కసారి ఇక్కడ జరిగేవన్నీ, ఇక్కడ నేను చదివేవన్నీ చాలా భయంకరంగా ఉంటాయి, ఇది నిజమేనా అనేలాగా ఉంటుంది. అయితే ఒక్కసారి నేనేం చదువుతున్నానో మీరు కూడా వినేసేయండి.
అయితే పరిశుద్ధ గ్రంథంలో నుండి, లేఖనాల్లో నుండి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ అధ్యాయము పదహారవ వచనం నుండి మీకు ఒక్కసారి నేను చదివి వినిపిస్తానండి. తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యం చేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను. ఇది కరెక్టే కదా? తల్లి తండ్రిని, ఈరోజు నీ స్థితి ఇలా ఉందంటే నీ తల్లి తండ్రి లేకుండా నువ్వు ఎక్కడి నుండి వచ్చావు? ఒక్కసారి ఆలోచించండి. నీ తల్లిని కానీ నీ తండ్రిని కానీ నిర్లక్ష్యం చేస్తే, చిన్నప్పుడు నీకు ఎంత చేస్తుంటే ఈరోజు నువ్వు ఇలాంటి స్థితిలో ఉన్న ఉన్నావు. నువ్వు అసలు పుట్టి ఉన్నావు అంటే దానికి కారణం నీ తల్లిదండ్రులు కదా ఈ భూమి మీద. వారిని నిర్లక్ష్యం చేస్తే, వారు ముసలితనం వచ్చినప్పుడు వారిని పట్టించుకోకుండా, వారికి కావలసిన నిత్యావసరాలు అత్యవసరాలు తీర్చకుండా ఉంటే నీ బ్రతుకు ఎలా ఉంటుందో తెలుసా? శాపగ్రస్తుడివి, శాపగ్రస్తురాలివి అవుతావని దేవుడు చెప్పిన మాటలండి. ఇది నిజమే కదా? అయితే అదనమాట. తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యం చేయువాడు శాపగ్రస్తుడగునని చెప్పగా ప్రజలందరూ ఆమెననాలి. అవును, నిజమే. ఇదైతే నేను హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ ఒప్పుకుంటాను. ఈరోజు నీ స్థితిని బట్టి, నువ్వు ఉన్న స్థితిని బట్టి నీ తల్లి తండ్రి లేకుండా ఈ భూమి మీదకు నువ్వు రాలేదు. ఆ అలాంటి వాళ్ళని నువ్వు నిర్లక్ష్యం చేస్తే నువ్వు తప్పకుండా శాపగ్రస్తురాలు అవుతావు, శాపగ్రస్తుడు అవుతావు అనమాట. అయితే తన పొరుగు వాని సరిహద్దు రాయిని తీసివేయవాడు శాపగ్రస్తుడెవరని చెప్పగా అందరూ ఆమె నలవలలు. చూడండి, పొరుగు వానిది మనం ఏది ఆశించకూడదు. అది అవునంటారా కాదంటారా? అయితే ఒక్కసారి వినండి, తన పొరుగు వానిది ఏది ఆశించకూడదు. ఇప్పుడు పొలాలలో ఎలా ఉందంటే సరిహద్దు రాయిలు వేస్తారు కదా. అయితే ఒకవేళ నీకు బల బలం ఉంటే అవతలి వాళ్ళకి బలం లేకపోతే ఆ రాయిని తీసి, సరిహద్దు రాయిని తీసివేస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు ఏమవుతారో తెలుసా? నీ బలం దేనికి పనికిరాదు, నీ బలగం దేనికి పనికిరాదు, శాపగ్రస్తుడివి. ఎవ్వరూ నిన్ను చూడట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో కానీ ఒక్కడు నిన్ను చూస్తున్నాడండి. గుర్తుపెట్టుకోండి, మనం చేసే ప్రతి మంచి పనిని దేవుడు చూస్తున్నాడు. మనం చేసే పని చెడుదైనా సరే దేవుడు చూస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి, ఏమవుతావో తెలుసా? శాపగ్రస్తుడు అవుతావంట. హలో అండి, హలో, ప్రైజ్ the lord అండి.
మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే గ్రుడ్డివాని త్రోవను తప్పించువాడు శాపగ్రస్తుడు. ఎవరైనా గుడ్డి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి మంచి దారిని చూపించాలి. గుంటలు అలాంటి దారిని, చెడు దారిని ఆయన త్రోవను తప్పించకూడదు ఎవరైనా సరే. ఒకవేళ అలా తప్పించి ఉంటే వాళ్ళు కూడా శాపగ్రస్తులే అవుతారంట. పరదేశికే కానీ, తండ్రి లేని వారికే కానీ, విధవరాలికే కానీ న్యాయము తప్పి తీర్పు తీర్చివాడు శాపగ్రస్తుడు. అవును కదా? పరదేశి అంటే వేరే వాళ్ళు, వేరే దేశం నుండి, వేరే ఊరు నుండి వచ్చిన వాళ్ళు అనమాట. తండ్రి లేని వారు, తల్లిదండ్రులు లేని పిల్లలు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు, విధవరాళ్లకు, విధవరాళ్ళంటే భర్త చనిపోయిన వాళ్ళు అనమాట. వీళ్ళందరికీ నువ్వు తీర్పు తీర్చేటప్పుడు తప్పు తీర్పు తీర్చావంటే, తీర్పుని నువ్వు తప్పుగా చేసావంటే ఆ విషయంలో నువ్వు చాలా శాపగ్రస్తుడవుతావు. ఈ రోజులలో అలాగే ఉన్నారు కదా. ఎవరికైతే డబ్బుందో, ఎవరికైతే ఆస్తులు అంతస్తులు ఉన్నాయో వారిని బట్టి తీర్పు తీరుస్తారు కదా. వారి వారిని చూసి భయపడి తీర్పు తీరుస్తారు. కానీ thank you అండి, thank you so much. అయితే వాళ్ళందరినీ నువ్వు ఎలా చూడాలి అంటే, నువ్వు తీర్పు తీర్చకపోయినా పర్వాలేదు, కానీ తప్పుడు తీర్పు తీర్చకూడదు. ఆలోచించండి, ఎవరెవరికో తెలుసా? పరదేశికి, తండ్రి లేని వారికి, విధవరాళ్ళైన వారిని, వారిని గౌరవించాలి కానీ, వారిని ప్రేమించాలి కానీ నువ్వు తీర్చే తీర్పులో తప్పు ఉండకూడదు. అవును కదా? అయితే తన తండ్రి భార్యతో శయనించువాడు తన తండ్రి కోకను విప్పినవాడు కనుక వాడు శాప. అయితే ఈ రోజుల్లో ఎలా ఉందో తెలుసా అండి? పిన్ని అని కానీ, అత్తమ్మ అని కానీ అలాంటి బంధాలకి విలువలు లేని రోజుల్లో ఉన్నాం కదా. ఆమె ఏమవుతుందో అని ఆలోచించకుండా ఆమెతో శయనించడానికి, అంటే తప్పు చేయడానికి ఆతృత పడుతూ ఉంటారు కదా. అయితే ఒకసారి మీరు ఆలోచించండి, ఆమె అందంగా ఉందనో, ఆమె అట్రాక్షన్లో పడి మీరు, ఆకర్షణలో పడి మీరు చెడిపోతున్నారేమో, తప్పు దారి వేస్తున్నారేమో, తప్పు దారులు పడుతున్నారేమో ఒకసారి మీరు ఆలోచించండి. మీరు శాపగ్రస్తులు అవుతారంట. అయితే నీ తండ్రితో ఉన్నామని నువ్వు చెడుగా చూస్తే అది ఎంత తప్పండి, నీకు తల్లి లాంటిది కదా. అయితే ఈ రోజుల్లో జరగట్లేదా? హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతున్నాయండి. ఎందుకో తెలుసా? ఆఖరి గడియలలో ఉన్నాము.
అంత్యకాలంలో ఉన్నాము. ఇవన్నీ జరుగుతాయని దేవుడు ముందే చెప్పాడు. ఒకసారి ఆలోచించండి. మీరు ఇలాంటి తప్పిదాలన్నీ చేస్తూ ఉంటే మిమ్మల్ని ఎవ్వరు చూడట్లేదు అనుకోవద్దు. నాకు బలం ఉంది, నాకు డబ్బు ఉంది, నాకు ఆస్తి ఉంది, నేను ఏది చేసినా నడుస్తుంది, నేను తప్పుడు తీర్పు తీర్చినా నడుస్తుందని నువ్వు గర్వంగా విర్రవీగుతున్నావేమో ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసే ప్రతి పనిలో న్యాయం ఉండాలి. మీరు చేసే ప్రతి ఎవ్వరికి తీర్పు తీరిస్తే, ఒకవేళ పెద్దవాళ్ళైతే తీర్పు తీరిస్తే. హలో అండి, hello. Pratap financial problem marriage కొరకు ప్రే ఓకే అండి, తప్పకుండా మీకోసము ప్రార్థన చేస్తానండి. అయితే ఏ జంతువుతోనైనాను శయనించువాడు శాపగ్రస్తుడవునని చెప్పగా, చూడండి ఈ రోజులలో ఇప్పుడు అమెరికా లాంటి దేశంలో జంతువులతో ఎంత వినడానికి విచిత్రంగా ఉంది కదా, కానీ జరుగుతుందండి, అది నిజం అన్నమాట. మనుషులు లేరండి, జంతువులతో పాపం చేస్తున్నారంట. ఎంత తప్పుగా ఉంది నిజంగా. అసలు అది ఎంత తప్పంటే, జంతువులకి నోరు లేదు, నీకు నోరు ఇచ్చాడు కదా దేవుడు, అవి మాట్లాడలేవు, నువ్వు మాట్లాడగలుగుతావు కదా. నీకు న్యా నీతి న్యాయం దేవుడు నీకు తెలుసుకోవడానికి అవన్నీ మెదడునిచ్చాడు, ఆలోచించడానికి మైండ్నిచ్చాడు కదా. మరి జంతువులు ఏం పాపం చేశాయండి? వాటితో పడుకోవడం ఏంటి? ఎంత అసహ్యంగా ఉంది కదా. కానీ అవి ఈ రోజుల్లో ఇప్పటికి కూడా జరుగుతున్నాయి. అలా చేస్తే ఏం జరుగుతుందో తెలుసా అండి? శాపగ్రస్తుడివి, శపించబడతావంట నువ్వు. ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మన శరీరం బలంగా ఉందని, మనకి డబ్బు బాగా ఉందని గర్వంగా అతిశయంగా చేస్తున్నావేమో ఈ పనులన్నీ. ఒక్కసారి మీరు ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది, నువ్వు చేసింది నీకు వస్తుంది. తెలుసా ఆ విషయం? మనం చేసేది ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. మనము అద్దంలో చూసుకుంటాము. అద్దంలో చూసుకుంటే నువ్వు నవ్వుకుంటూ చూస్తే అద్దం నీకు ఎలా కనిపిస్తుంది? ఏడ్చుకుంటూ కనిపిస్తుందా? కాదు కదా. నువ్వు నవ్వుకుంటూ చూస్తే అద్దం అలాగుననే నవ్వుకుంటూనే కనిపిస్తుంది. నువ్వు ఏడ్చుకుంటూ చూస్తే అద్దము నీకు రివర్స్, నువ్వు ఏం చేస్తే నీకు అది చూపిస్తుంది. అలాగే మన జీవితం కూడా ఈరోజు ఇలా ఇలా ఉన్నాను అని అన్ని ఉన్న విధానాన్ని బట్టి గర్వపడుతున్నావేమో. కానీ చూడండి, తన తండ్రి భార్యతో శయనించడం తప్పు, పశువులతో జంతువులతో శయనించడం తప్పు, విధవరాన్లకి, పరదేశులకి, తండ్రి లేని వారికి తప్పుడు తీర్పు తీర్చడం తప్పు. అయితే ఇవన్నీ ఇవన్నీ అబద్ధమా? నిజమే కదా. ఇవన్నీ నిజమని చెప్పడం వల్ల ఈ పరిశుద్ధ గ్రంథము అబద్ధమైపోయిందంట. ఒకసారి మీరు ఆలోచించండి. ఇది భూతు గ్రంథం అండి, ఇది నీతి గ్రంథం. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తుంది కదా. ఈ రోజుల్లో జరిగేవన్నీ కూడా చెప్తుంది కదా. దీన్ని భూతు గ్రంథం అంటారు. కానీ ఏంటి తెలుసా? మీరు ఎవరైతే బూతు గ్రంథమని దీని గురించి ఆలోచిస్తారో, దీని గురించి మాట్లాడతారో, మీ బ్రతుకులు బూతుగా ఉన్నాయేమో, అందుకోసంగా ఇది మీకు బూతు గ్రంథంగా కనిపిస్తుంది. కానీ ఇది బూతు గ్రంథం, బూతుది బూతుకి సంబంధించిన గ్రంథం కాదండి. ఇవి జరుగుతాయని, ఇవి జరుగుతున్నాయని, ఇది ఉన్నది మీకు కళ్ళకి కట్టినట్లు చూపించే గ్రంథం ఏదైనా ఉందంటే నీతి గ్రంథం, పరిశుద్ధ గ్రంథం. ఇది వంద సార్లు నేను ఎందుకు బల్లగుద్ది చెప్తున్నానంటే, మీరు అర్థం చేసుకునే విధానం రాంగ్, తప్పు. మీరు అర్థం చేసుకునే విధానమే తప్పుందండి. ఒకసారి మీరు ఆలోచించండి. ఇవన్నీ ఎవరైనా జంతువులతో శయనించమని చెప్తారా? మీ గ్రంథాలలో జంతువులతో పడుకోండి అని చెప్తారా? మీ తండ్రి పడుకున్న దగ్గర పడుకోమని చెప్తారా? అది తప్ప కరెక్ట్ అండి? విధవరాన్లని విధవరాన్లకి తండ్రి లేని వారికి తప్పుడు తీర్చమని తీర్పు తీర్పు తీర్చమని చెప్తారండి. అయితే అది మీకు బూతు గ్రంథంగా కనిపించదేమో, కానీ ఇది నీతి గ్రంథంగానే ఉంది. ఒకసారి మీరు ఆలోచించండి. తన సహోదరితో అనగా తన తండ్రి కుమార్తెతో కానీ తన తల్లి కుమార్తెతో కానీ శయనించేవాడు శా శాపగ్రస్తుడు. అసలు చూడండి, ఇలాంటి భయంకరమైనవి అసలు జరుగుతాయా ఈ భూమి మీద అంటే, మనము మన ఇప్పుడున్న ఈ జనరేషన్లో అన్నీ జరుగుతున్నాయి. తన తెల్ తన తండ్రి ఏమంటున్నాడంటే సహోదరితో, సహోదరి సహోదరి అంటే ఎవరండి? నీ తల్లికి పుట్టిన, నీ తర్వాత పుట్టిన తోడ పుట్టిందే సహోదరియేనా? అయితే తండ్రి కుమార్తె అంటే తన్ తండ్రి ఒక్కడుంటాడు, తల్లులు ఇద్దరు ఉంటారు కదా. ఒకవేళ ఆమె కుమార్తెతో నువ్వు చెడుగా ఆలోచిస్తే ఆమె నీకు సహోదరి కాకుండా పోతుందా? అంటే నీ చెల్లి లేకపోతే నీకు అక్క అయి ఉండొచ్చు. ఈ రోజులలో అవి చాలా నీచంగా తయారయ్యాయండి. అలాంటివి చేయకూడదు. ఎందుకో తెలుసా? అది అలాంటివి ఒకవేళ నువ్వు చేస్తే, అలాంటి ఆలోచన నీకు వచ్చి ఉంటే నువ్వు శాపగ్ర అసలు ఆలోచన రాకూడదు. నీ తోడ పుట్టిందిలాగా చూసుకోవాలి. ఒకవేళ నీకు ఆలోచన రాకూడదు, వచ్చి ఉంటే మాత్రము తప్పకుండా నువ్వు శాపగ్రస్తుడివి, శాపగ్రస్తురాలివి అవుతావు, గుర్తుపెట్టుకోండి. తన అత్తతో శయనించేవాడు శాపగ్రస్తుడు. అసలు చూడండి ఎంత భయంకరం. అత్త అంటే ఎవరండి? తల్లి తర్వాత తల్లి కదా. నీకు భార్యనిచ్చిన తల్లి కదా. నీ భార్యకు తల్లి అయితే నీకు తల్లి అయితే వేరండి. ఒకసారి మీరు ఆలోచించండి. ఈ రోజులలో అలాంటి వారు లేరనుకుంటున్నారా? హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ లేకపోతే ఈ గ్రంథంలో రాసి ఉండదు. ఇది అంతా ఉంది కాబట్టే, ఇదంతా ఉంది కాబట్టి, ఇలా జరుగుతుందని నీకు చెప్తుంది కాబట్టి నీతి గ్రంథం అని నేను చెప్తున్నాను.
అలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏమవుతారో తెలుసా? శాపగ్రస్తులు. తల్లి తర్వాత తల్లి ఎవరంటే అత్తనే అంటారు. ఎందుకంటే నీ భార్యకు అత్త అయితే, నీ భార్యకు అమ్మ అయితే నీకు అమ్మ కాదా? ఆమెతో పడుకోవాలని ఎంత అసలు అలాంటి ఆలోచన ఎలా వస్తుందండి? నీకు అమ్మ, అమ్మతో నువ్వు పడుకుంటావా? నిన్ను కన్న తల్లితో? ఒకసారి ఆలోచించండి. ఇది తప్ప కరెక్టా? ఇది తప్పు అని చెప్తే ఇది బూతు గ్రంథమా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇది నిన్ను ప్రేమతోనే హెచ్చరిస్తున్నానండి, చెడుగా చెప్పట్లేదు. అయితే అలా చేస్తే, నువ్వు అలాంటి ఆలోచన వస్తే కూడా నువ్వు శాపగ్రస్తుడివే అవుతావు అని అర్థం అని ఇక్కడ బైబిల్ గ్రంథం చెప్తుంది. చాటున తన పొరుగువానిని కొట్టువాడు శాపగ్రస్తుడవునని చెప్పగా, అయితే పొరుగువాన్ని ఏ తప్పు లేకుండానే, ఎలాంటి ఇది లేకుండానే కొట్టడము, తిట్టడము, శపించడం చేస్తారు. అలా చేస్తే ఏమవుతుందో తెలుసా? వాళ్ళని శపించడం, కొట్టడం తర్వాత నువ్వు మొదటిగా శాపగ్రస్తుడివి, శాపగ్రస్తురాలివి అవుతావు. ఏది చేసినా నీతి లేకుండా చేయొద్దండి. అయితే ఒకసారి ఇవన్నీ చెప్తుంది కాబట్టి ఈ గ్రంథం మీకు నచ్చట్లేదా? ఇవన్నీ జరగట్లేదా? ఈ భూమి మీద ఇవన్నీ జరగకుండానే ఉన్నాయా? ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి, ఇవన్నీ చేస్తే తప్పు అని చెప్తుంది కాబట్టి మీకు నచ్చట్లేదు. కానీ ఇవన్నీ చెయ్యండి అని చెప్పిన గ్రంథాలు మీకు నచ్చుతాయండి? ఒకసారి మీరే ఆలోచించండి. మీకు మనసుంది కదా. జంతువులకైతే ఆలోచించే విచక్షణ జ్ఞానం ఉండదు. మనుషులు కదా, తింటున్నారు కదా, తిండినే అన్నమే తింటున్నారు కదా. మీకు ఆలోచించే జ్ఞానం ఉంటే దీన్ని, ఈ గ్రంథాన్ని ఏలెత్తి చూపించడం బంద్ చేసి, ఏలెత్తి చూపించడం పక్కన పెట్టి మీ బ్రతుకులను మార్చుకోవడానికి ఆలోచించండి. అయితే నిర్దోషికి ప్రాణహాని చేయుటకు లంచము పుచ్చుకునివాడు శాపగ్రస్తుడు. ఒకసారి ఆలోచించండి. నిర్దోషికి, దోషం లేనివాడు నిర్దోషి కదా. నిర్దోషి అని తెలిసినా కూడా వాడిని చంపేంత బాధ పెట్టడానికి, ప్రాణహాని అంటే ఏంటి? చంపడం కదా. అలాంటి బాధను పెట్టడానికి నువ్వు ఒకవేళ లంచం పుచ్చుకున్నావనుకో, నువ్వు శాపగ్రస్తుడివే. అవును కదా? శాపగ్రస్తుడు అవ్వాలంటే నువ్వేదో చేయనవసరం లేదండి. వీటిల్లో నువ్వు ఏది చేసినా సరే, కనీసము నీ తల్లిని తండ్రిని పట్టించుకోకుండా ఉన్నా సరే నువ్వు శాపగ్రస్తుడివి, శాపగ్రస్తురాలివి అవుతావు. ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ ఇవన్నీ చేయకుండా మీ మనసులో, మీ బ్రతుకులో నీతి ఉంటే మీ బ్రతుకులు బాగుపడతాయి.
అయితే ఇవన్నీ చేస్తే నీ జీవితము శాపగ్రస్తం అవుతుంది. కానీ హలో అండి, హలో, ప్రైజ్ the lord అండి. బాగున్నారా అండి మీరందరూ? నేను కూడా చాలా బాగున్నాను. దేవుడి మాటలు కొన్ని చెప్పడం కోసమే నేను లైవ్ చేస్తానండి. అది కొద్దిసేపు మాత్రమే చేస్తాను. మీరు పెట్టే ఈ మెసేజెస్ చదవడానికి కూడా కాదు. కానీ thank you అండి, thank you for your supporting అండి. ఈ మాటలు ఒక్కసారి మీరు అందరూ వినాలని మాత్రమే నేను లైవ్ చేస్తాను. అయితే ఒకటి, తల్లిని తండ్రిని తప్పకుండా జాగ్రత్తగా చూసుకోవాలి, నిర్లక్ష్యం చేయకూడదు. రెండు, పొరుగువాని సరిహద్దు రాయి తీయకూడదు, నీతిగా నీతిగానే ఉండాలి అన్నమాట. మూడోది ఏంటంటే గ్రుడ్డివారి త్రోవను తప్పించకూడదు. ఎందుకంటే ఆడు గుడ్డివాడు, వాడికి త్రోవను సరళం చేయాలి, కానీ నువ్వు తప్పిస్తే అప్పుడు కూడా శాపగ్రస్తుడు అవుతావు. నాలుగవది ఏంటంటే పరదేశికి, వేరే దేశంలో ఉన్న వాళ్ళకి, వేరే ఊర్లో ఉన్న వాళ్ళకి, తండ్రి లేని వారికి, విధవరాండ్లకి నీతి తప్పి న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు. ఒకవేళ నువ్వు అలా చేసావంటే తప్పకుండా నువ్వు శిక్షార్హుడవే, శాపగ్రస్తుడవే. ఇంకొకటి, తన తండ్రి భార్యతో శయనించేవాడు. తన తండ్రి భార్య అయితే నీకేమవుతుందండి? తల్లి లాంటిది కదా, పిన్ని లేకపోతే పెద్దమ్మ. అలాంటి వాళ్ళతో చెడు చెయ్యాలి అనే ఆలోచన కలిగినా కూడా నువ్వు తప్పు చేయనవసరం లేదు, నీ ఆలోచన కూడా తప్పే. అప్పుడు నువ్వు తప్పకుండా శిక్షించబడతావు, శాపగ్రస్తుడివి అవుతావు. ఇంకొకటి, ఏ జంతువుతోనైనా శయనించకూడదు. అసలు జంతువులు ఎందుకండి? మనుషులు ఉన్నారు కదా. నీకు ఒక సొంత భార్య ఉండాలి. ప్రతి మనుషుడికి ఒక సొంత భార్య ఉండాలి. ప్రతి మనిషికి, ఒక ఆడదానికి సొంత మగవాడు ఉండాలి. ప్రతి మగవానికి సొంత ఆడది ఉండాలి. ఎవరో తెలుసా? భార్యకి భర్త, భర్తకు భార్య. సొంత వాళ్ళకి దేవుడే ఇచ్చాడు కదా. వేరే జంతువులు ఎందుకండి మీకు? ఒకసారి ఆలోచించండి. ఏ జంతువులతోనైనాను శయనించకూడదు, అది చాలా పెద్ద తప్పు. అందువల్ల నువ్వు శాపగ్రస్తుడివి అవుతావు. అయితే ఇంకొకటి ఏంటంటే తన సహోదరితో, తన తండ్రి కుమార్తెతో, తన తల్లి కుమార్తెతో శయనించేవాడు శాపగ్రస్తుడు. అసలు ఆలోచన ఎలా వస్తుందండి? మనం అక్క అన్న తర్వాత, చెల్లి అన్న తర్వాత అసలు ఆలోచన రావచ్చా? ఆ ఆలోచన వచ్చినా నీకు శాపం వచ్చినట్లే. నీ కుటుంబం కూడా శపించబడుతుందండి. ఒకసారి ఆలోచించండి. కుటుంబం శపించబడాలా, నీతిగా బ్రతకాలా? ఒక్కసారి మీరు ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. శపించబడిన కుటుంబంగా, శపించబడిన జనాంగంగా మీరు తయారవుతారు. అలాంటి ఆలోచన కూడా తప్పండి. అలాంటి ఆలోచన కూడా పెట్టుకోకూడదు. ఇంకొకటి ఏంటంటే అత్తతో శయనించేవాడు శాపగ్రస్తుడు. అత్త అంటే తల్లితో సమానం కదా. తల్లితో శయనిస్తారు ఎవరైనా? ఎంత తప్పు. తన గర్భంలో నుండి తీసింది నిన్ను, ఆమెతో శయనించాలన్న ఆలోచన ఎలా వస్తుందండి? నీకు భార్యనిచ్చింది కదా తల్లి, ఆమెతో శయనించాలని అలా ఎలా ఆలోచన వస్తుంది? ఒకసారి మీరు ఆలోచించండి. ఇదంతా శాపగ్రస్తుడవు కాదు, నీ కుటుంబము సర్వనాశనం అయిపోతుంది. అది ఒకసారి మీకు అలాంటి ఆలోచన కూడా రావద్దండి, అది చాలా తప్పు.
అది చెప్తుంది బైబిల్ గ్రంథము. అయితే ఇంకొకటి ఏంటంటే తన పొరుగువాడిని కొట్టువాడు. కొట్టడం ఏంటండి? మాటలతో సరిపోతుంది కదా, కొట్టడం ఎందుకు? కొట్టువాడు అది తప్పుడు పని అనమాట. దానివల్ల కూడా శాపగ్రస్తుడవుతాడంట. నిర్దోషికి, దోషి అంటే తప్పు చేసేవాడు, నిర్దోషి అంటే తప్పు లేనివాడు. ఆ తప్పు లేనివాడికి ప్రాణహాని చేయుటకు లంచం పుచ్చుకున్నవాడు శాపగ్రస్తుడవుతాడంట. ఇవన్నిట్లో ఏది చేసినా, ఎలాంటిది చేసినా కూడా నువ్వు శాపగ్రస్తుడివే. అయితే ఇవన్నీ శాపం రాకుండా ఉండాలని ఉండాలంటే మీరేం చేయాలి అంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఉన్న. ఒకసారి ఆలోచించండి, ఇవన్నీ శాపంగా ఇవన్నీ చేయకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి అంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటిని అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే, భూమి మీద ఎంతమంది ఉంటారు? కోటాను కోట్ల మిలియన్ టన్నుల మంది జనాలు ఉంటారు కదా, ఒక్కళ్ళిద్దరే ఉంటారండి భూమి మీద జనాలు. వాళ్ళందరికంటే, సమస్త జనముల కంటే నిన్ను నేను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట విని యెడల ఈ దీవెనలన్నీ మీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఎంత గొప్ప మాట, ఎంత మంచి మాట, ఒకసారి మీరు ఆలోచించండి. అయితే ఏం చేయాలి అంటే, అప్పుడు ఎలా ఉంటావో తెలుసా? దేవుడి మాట వింటే నువ్వు ఎలా ఉంటావో తెలుసా? నీ మాటలలో, నీ చూపులలో, నీ ప్రవర్తనలో చెడు ఆలోచన లేకుండా ఉంటే నీ బ్రతుకు ఎలా ఉంటుందో తెలుసా అండి? ఒకసారి చూడండి, ఇక్కడ మీకు చదివి వినిపిస్తాను. ఈ ఈ లోకంలో, ఈ భూమి మీద జనములందరికంటే నువ్వు గొప్పవాడివి అవుతావంట. నువ్వు గొప్పవాడివి అవ్వడం మీకు ఇష్టమా? శాపగ్రస్తుడివి అవ్వడం నీకు ఇష్టమా? ఒకసారి ఆలోచించండి. శాపం అంటే మామూలుగా ఉండదండి. నువ్వు బ్రతికినంతకాలం దాన్ని అనుభవించాలి. నువ్వు చేసిన ఒక తప్పు వల్ల నువ్వు బ్రతికినంతకాలం దాన్ని అనుభవించాలి. నువ్వు చనిపోయిన తర్వాత అగ్నిగుండం అనమాట, నరకం తెలుసండి. అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును. అలాంటి బాధాకరమైన అగ్నిగుండంలో ఉండాలి. భూమి మీద బ్రతికినంతకాలం బాధపడాలి, చనిపోయిన తర్వాత యుగ యుగాలు కాలుతూనే ఉండాలి కదా. నువ్వు చేసే ఒక తప్పు వల్ల, నువ్వు ఆలోచించే ఒక ఆలోచన వల్ల ఎంత శాపం నీకు తగులుతుందో ఒకసారి ఆలోచించండి. ఆ ఒక్క శాపం వల్ల నీ బ్రతుకుని పాడు చేసుకుంటావా? నీ బ్రతుకే కాదు, నీ కుటుంబం కూడా శాపంలో మునిగిపోతుంది.
అవును కదా? ఒకసారి మీరు ఆలోచించండి. నీతిగా బ్రతకడానికి, నిజాయితీగా ఉండడానికి, పరిశుద్ధంగా ఉండడానికి నన్ను ఎవ్వరు చూడట్లేదులే, నాకు గర్వం ఉంది, అహంకారం ఉంది, డబ్బు ఉంది, అందం ఉంది, నేను ఏదైనా చేయగల సత్తా ఉంది అని ఈరోజు గర్వపడుతున్నావేమో. ఒక్కసారి ఆలోచించండి. నీ బ్రతుకును మార్చగల దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నువ్వు నీతిగా బ్రతికితే సమస్త భూజనులందరికంటే నిన్ను గొప్పవానిగా చేస్తాను అని. నువ్వు గొప్పవాడిగా కావాలా కావాలనుకుంటున్నావా? శాపగ్రస్తుడిగా, శాపగ్రస్తురాలిగా కావాలనుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచన మీకే మీకే వదిలేస్తున్నాను. ఒకసారి మీరు ఆలోచించండి. నువ్వు చేసే నీతి వల్ల నీ జీవితం బాగుపడుతుంది. నువ్వు చేసే బూతు వల్ల నీ జీవితం నాశనం అయిపోవడమే కాదు, నీ కుటుంబం కూడా అయిపోతుంది. అది మీకు ఇష్టమా? ఇది మీకు ఇష్టమా? ఇవన్నీ చెప్పడం వల్ల ఇది మీకు బూతు గ్రంథం లాగా కనిపిస్తుందండి. అయితే తప్పు చెయ్యి అని చెప్తే అది మంచి గ్రంథమా? తప్పు చే తప్పు చెయ్యొద్దు అని చెప్తుంది ఈ గ్రంథం కాబట్టి ఇది చెప్తున్నాను, నీతి గ్రంథము. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. అయితే అయితే మీరు నీతిగా బ్రతికితే మీకు ఏం జరుగుతుందో తెలుసండి? నీ నీవు నీ దేవుడైన యెహోవా మాట వినని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చును. దీవెనలు వస్తాయంట. దీవెన వస్తే ఎంత సంతోషం. నీ బ్రతుకు నీతిగా ఎవ్వరికి భయపడకుండా, నీతిగా ఉంటే ఎవరికి భయపడే అవసరం లేదండి. కానీ హలో అండి, praise the Lord, praise the Lord అండి. Thank you, thank you for your watching. కానీ నువ్వు చిన్న తప్పు చేసినా చిన్న పిల్లలు చూసినా వాళ్ళకి భయపడాలి తెలుసా? ఒకసారి ఆలోచించండి. నీతిగా బ్రతకాలి అనుకుంటున్నావా? శాపగ్రస్తుడివి, శాపగ్రస్తురాలివి అవ్వాలి అనుకుంటున్నావా? నీతిగా బ్రతకాలి అనుకుంటే దేవుడి మాట విను, దేవుడితో సహవాసం చెయ్యి, సంఘంలో సహవాసం చెయ్యి, దేవుడి పిల్లలతో ఉండు. అప్పుడు దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడండి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ. అయితే నువ్వు నీతిగా బతికితే ఏం కాదు, నేను ఎంత నీతిగా బతికినా నా బ్రతికి ఇలాగే ఉంటుంది అనుకుంటున్నావు కదా, నీకేం జరుగుతుందో ఒక్కసారి వినండి. ఏంటి తెలుసా? నీవు పట్టణములలో దీవించబడతావంట. నువ్వు నీతిగా బ్రతికితే నీకేమవుతుందో తెలుసా? నువ్వు దీవించబడతావు. దేవుడు నిన్ను దీవిస్తే ఎలా ఉంటుందో తెలుసా అండి? మనుషులు దీవించే దీవెన కన్నా దేవుడు నిన్ను దీవిస్తే ఆకాశానికి పట్టజాలనంత విస్తారమైన దీవెన నీకు వస్తుందంట. ఒకసారి మీరు ఆలోచించండి. అయితే పొలములో దీవించబడతావు, పట్టణంలో దీవించబడతావు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవించబడును. నీ గంపయు పిండి పిసుకుని తొట్టియు దీవించబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలికి వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు దీవించబడదువు.
నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయను. ఎంత గొప్ప మాట కదా! చూడండి, నీతిగా బ్రతకడానికి ఏంటి కష్టం? ఈరోజు నువ్వు నీతిగా ఉన్నావని నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారా? మాట్లాడుకొని మాట్లాడే వాళ్ళని దేవుడు చూడట్లేదా? నువ్వు చూస్తున్నావు, బాధపడుతున్నావేమో అనుకు అనుకుంటున్నావా? అయితే దేవుడు నిన్ను చూస్తున్నాడండి. అయితే నువ్వు నీతిగా బతకడం వల్ల ఎన్ని ఆశీర్వాదాలు, నీ కుటుంబం బాగుపడుతుంది, నీ పిల్లలు బాగుపడతారు, నీ భర్త బాగుపడతాడు, నీ భార్య బాగుపడుతుంది. ఇవన్నీ ఈ నలభై యాభై సంవత్సరాలు ఉండే ఈ లోకంలోనే దీవించడం కాదు, కానీ పరలోక రాజ్యంలో, నిత్య రాజ్యంలో బంగారు వీధుల్లో నువ్వు నడవబోతున్నావు. ఒకసారి మీరు ఆలోచించండి. యుగ యుగాలు, ఒక్కరోజు రెండు రోజులు కాదండి, యుగ యుగాలు బంగారు వీధుల్లో నడవబోతున్నావు. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృప, దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ మాటలు మిమ్మల్ని ఎవరైనా మిమ్మల్ని ఎవరినైనా బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. ఇది మీ అందరినీ ఉద్దేశించింది కాదు, కానీ నిజాయితీగా బ్రతకాలని ఒకే ఒక ఆశ దేవుడిది. అలాగుననే నాది కూడా నిజాయితీగా బ్రతకాలనే ఆశ. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఒక్క మాట లాస్ట్గా, మీరు నీతిగా బ్రతుకుతారా, శాపగ్రస్తులు అవుతారా? శాపగ్రస్తులు అవ్వాలి అంటే నేను చదివాను కదా మొదటి నుండి, అవన్నీ మీరు ఏదైనా చేయొచ్చు. మీ ఆలోచనలు కూడా శపించబడతాయి. కానీ నీతిగా బ్రతకాలి అంటే దేవునితో సహవాసం చేస్తేనే నీతిగా బ్రతుకుతాము. నీతిగా ఉండాలని నేను కూడా ఆశపడుతున్నాను. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. ప్రైజ్ the lord అండి. Thank you, thank you so much. Thank you for your watching.